ముక్తికి మార్గం మార్గశిర మాసం, దీని గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? ముక్తికి మార్గం మార్గశిర మాసం. చాంద్రమాన సాంప్రదాయాన్ని అనుసరించి చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉండే నెల మార్గశిరం. ఇది ప్రకృతి కాంతకు సీమంతం, తుషార బిందువుల హేమంతం, శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన మాసం. మాసానాం మార్గశీర్షం, మాసాల్లో తాను మార్గశిర మాసాన్ని అంటాడు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలోని విభూతి యోగంలో ఈ కాలంలో పొలాల నుంచి ధాన్యం ఇళ్లకు చేరి ప్రజలు సంతోషంగా ఉంటారని ఉత్తమ మాసంగా పరిగణిస్తారు. ఈ మాసమంతా శ్రీ విష్ణువును తులసీదళములతో పూజించడం పుణ్యప్రదం. ద్వాదశి నాడు పంచామృతాలతో అభిషేకం చేయవలెను. శ్రీ విష్ణువుతో పాటు సూర్యుణ్ణి కూడా పూజించి శుభాలను పొందాలని ఏ పని చేస్తున్నా ఈ మాసంలో ఓం దామోదరాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని పఠించాలని శాస్త్రవచనం. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో తులసి వృక్ష సన్నిధిలోని మృత్తికతో తులసి ఆకులను తీసుకొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ శరీరానికి పూసుకొని స్నానమాచరించాలి. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించగా వచ్చే ధనుస్సంక్రమణంతో సంక్రాంతి శోభకు స్వాగతం పలికేందుకు ప్రతి పల్లె సిద్ధమవుతుంది. సంక్రాంతి పండుగకు నెల రోజులు ముందుగా వచ్చే ధనుర్మాసం ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంది. సంక్రాంతి శోభ, హరిదాసు ఆగమనం సంక్రాంతి సంబరాల శోభకు సంకేతమే. ధనుర్మాస నెల ఆరంభం నుంచి చాత్తాద శ్రీ వైష్ణవ మతానికి చెందిన హరిదాసులు తమదైన ప్రత్యేక శైలిలో వేషధారణ చేసి తమ గానామృతంతో గ్రామ వీధుల్లో తిరుగుతారు. హరిదాసులు వస్తున్నారంటే చిన్నారుల్లో సందడే సందడి. దోసిళ్లతోనూ పల్లాలతోనూ బియ్యం తీసుకుని వచ్చి అక్షయ పాత్రలో పోస్తారు. ప్రతి ఇంట సంక్రాంతి ముస్తాబులు ఆరంభిస్తారు. శ్రీహరి నామస్మరణంతో తిరుగాడే హరిదాసు వృత్తికి పురాణ ప్రాశస్త్యం ఎంతో ఉంది. అక్షయ పాత్ర విశిష్టత.
అక్షయ అనగా ఎప్పుడూ నిండుగా ఉండేదని అర్థం. శ్రీ మహావిష్ణువు సూర్యభగవానుడికి అందించిన ఈ అక్షయ పాత్రను పాండవుల వనవాస సమయంలో ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఇచ్చాడని, తదుపరి ధర్మరాజు పట్టాభిషేకం సమయంలో ఈ పాత్రను ఎవరికి అందించాలన్న ప్రశ్నకు కృష్ణుడు బదులిస్తూ 1000 గంటల మండపాన్ని కట్టించి బ్రాహ్మణులకు భోజనం పెట్టమని, ఆ సమయంలో గంటలు మోగాలని శ్రీకృష్ణుడు చెప్పినట్లు పురాణ కథనం. ఆ ప్రకారం ధర్మరాజు బ్రాహ్మణులకు భోజనం పెట్టిన గంటలు మోగకపోవడంతో ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించాడని, అప్పుడు చాత్తాది శ్రీ వైష్ణవునకు భోజనం పెట్టమని ఆదేశించాడు. చాత్తాది శ్రీ వైష్ణవుడు తాను భోజనం చేయనని స్వయంపాకం ఇమ్మని కోరినట్లు, ఆ ప్రకారం అతడు స్వయంపాకాన్ని తీసుకువెళ్ళి వండి గోదాదేవి సహిత శ్రీకృష్ణమూర్తిని అర్చించి నివేదన చేసి అప్పుడు అతను భుజించగా గంటలు మోగినట్లు ప్రతీతి అని హరిదాసులు చెబుతుంటారు. అప్పుడు ధర్మరాజు అక్షయ పాత్రను చాత్తాది వైష్ణవునకు ఇచ్చినట్లు నాటి నుండి వంశపారంపర్యంగా కులవృత్తిగా ఈ హరిదాసులు అక్షయ పాత్రను ధరించి గ్రామ సంచారం చేస్తున్నట్లు వీరు చెబుతారు. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయానికి పూర్వమే శ్రీకృష్ణ గోదాదేవిలను అర్చించి తిరుప్పావై పఠించి అక్షయపాత్రను ధరించి గ్రామ సంచారం ప్రారంభిస్తామని తెలిపారు. గ్రామ సంచార ప్రారంభం నుంచి తిరిగి వచ్చే వరకు హరినామ సంకీర్తన తప్ప ఇతరులతో సంభాషణ చేయడం కానీ అక్షయపాత్ర దింపడం కానీ చేయరాదని చెబుతారు. తెల్లతెల్లవారుతుండగానే నారదముని వేషధారణలో హరిలో రంగహరి అంటూ మాత్రం గ్రామాల్లో హరిదాసులు వేకువజామునే కనిపిస్తుంటారు. ఒక చేతితో చిడతల సవ్వడి, మరో చేతితో భుజాన వేసుకున్న తుంబుర వాయిస్తూ శిరస్సుపై గుండ్రని గుమ్మడికాయ లాంటి రాగిపాత్ర, మెడలో పూలదండ, కాళ్లకు గజ్జెలు, నోటితో హరినామస్మరణ, ఇవన్నింటితో హరిదాసు గ్రామాల్లో తిరుగుతుంటూ ఆ వీధిలో ఉంటే ఈ వీధి వారికి, ఈ వీధిలో ఉంటే ఆ వీధి వారికి హరిదాసు సవ్వడి వినిపిస్తుంది. మార్గశిరం ఎన్నో పర్వాలకు నెలవు. మార్గశిర శుద్ధ స్కందషష్ఠి శివకుమారుడైన కుమారస్వామి ఈ రోజున తారకాసురుని సంహరించాడని, ఈ తిథి అతనికి ప్రియమైనదని చెబుతారు.
తెలుగువారు దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠి అని వ్యవహరిస్తారు. మార్గశిర శుద్ధ ఏకాదశి వైకుంఠ ఏకాదశి, దీనినే మోక్ష ఏకాదశి అని అంటారు. ఆ రోజున విష్ణువాలయాల్లో ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటే మోక్షం తథ్యమని భక్తుల విశ్వాసం. తిరుపతి, శ్రీరంగం వంటి వైష్ణవ క్షేత్రాల్లో ఆ రోజు గొప్ప ఉత్సవం. వైకుంఠ ద్వారం సూర్యుని ఉత్తరాయణ ప్రవేశ చిహ్నంగా భావిస్తారు. ఈ ఏకాదశి గీతా జయంతి సమస్త మానవాళికి ధర్మ భాండాగారం. భారతీయ ఆధ్యాత్మ వాఙ్మయంలో శిఖరాయమానం అయిన భగవద్గీతను కృష్ణ భగవానుడు ప్రబోధించిన రోజు మార్గశిర బహుళ ఏకాదశిని విమలైకాదశి అని, సఫలైకాదశి అని వ్యవహరిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సమైక్య స్థితి దత్తాత్రేయుడు. ఈ దత్త జయంతిని మార్గశిరంలోనే శుక్ల పూర్ణిమ నాడు జరుపుకుంటారు. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమత్ వ్రతం ఆచరించడం పరిపాటి. ఇలా ఎన్నో విశిష్టతలతో భక్త జనావళికి హర్షం మార్గశీర్షం. మాసానాం మార్గశీర్షాహం అన్న గీతాచార్యుల వారి ఉక్తిని బట్టి మార్గశిర ప్రాధాన్యత, ప్రాశస్త్యం మనకు తెలుస్తున్నాయి. కార్తీక మాసంలో దీపావళి అనంతరం వచ్చే చల్లటి గాలులలో వాతావరణంలో మార్పు సంభవించి మనిషిలోని బద్ధకాన్ని, సోమరితనాన్ని పోగొట్టే రీతిలో మన పండుగలు, ఉత్సవాలు రూపొందించబడ్డాయి. మార్గశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఈ మాసంలోనే వస్తుంది కనుక మార్గశిర మాసమనడి పేరు వచ్చింది. ఇది తెలుగు నెలల్లో 9వ నెలగా వచ్చుట వల్ల 9 సంఖ్య శుభప్రదం కావడం వల్ల ఈ మాసానికి అత్యంత ప్రాధాన్యత కలిగినది. ఈ మాసంలో వచ్చెడి షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా పంచాంగకర్తలు పేర్కొనిరి. నాగపంచమి, నాగుల చతుర్థి రీతిలోనే సుబ్రహ్మణ్య షష్ఠిని కూడా సర్పాలను దేవస్వరూపులుగా కొలుచుట ఆనవాయితీ. ముఖ్యంగా దేవతల సేనాని అయిన సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామిని ఈ పండుగ నాడు కొలుస్తారు. ఈయనకు కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు అనే పలు నామాలు ఉన్నాయి. పాము రూపానికి సుబ్రహ్మణ్య స్వామికి గల అనుబంధాన్ని ఇలా చెప్పారు. మూలాధారం నుండి సహస్రారము వరకు వెన్నుముక మధ్య నుండి పాము ఆకారంలో ఉండే కుండలిని శక్తి చెప్పబడే సుషుమ్నా నాడియే సుబ్రహ్మణ్యేశ్వరుడు సమాధి స్థితి యందు పుచ్చము అంటే తోక సహస్రారమునందు శిరస్సు సహస్రారమునందు ఉండును. మార్గశిర పౌర్ణమిని దత్త జయంతిగా పరిగణించి దత్తాత్రేయుని ప్రార్థించడం పరిపాటి.
అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ మహామతే సర్వదేవాది దేవత్వం మమ చిత్తం స్థిరాకురు అంటూ దత్తస్తవనం చేస్తారు. సౌరమానం రీత్యా మనం మార్గశిర మాసంగా పరిగణించిన చాంద్రమానం ప్రకారం ధనుర్మాసంగా పేర్కొంటారు. ప్రణవం ధనస్సు వలె ఉంటుంది. కావున మనస్సు అనే వింటినారిని సంధించి భక్తి అనే బాణంతో భగవంతుని పాదాలను చేరడమే ఈ ధనుర్మాస వ్రత ప్రాశస్త్యం. గోదాదేవి విష్ణువుని అర్చించే నెపంతో తెల్లవారుజాముననే మేల్కొని ఇతర సఖులను మేల్కొల్పడం, తిరుప్పావై పాశురాలతో ప్రాతకాల పూజా విశేషాలను వివరిస్తూ 30 రోజుల పాటు పాశురాలతో అర్చిస్తుంది. సరిగ్గా భోగి రోజున వ్రతం సమాప్తమై గోదా కళ్యాణం జరుగుతుంది. అకుంఠిత భక్తితో శ్రీరంగనాథుణ్ణి భర్తగా పొందాలనుకోవడం, ఆ కోరిక సిద్ధించుటకు అత్యంత పవిత్ర భక్తితో స్వామిని వరించడం ప్రధాన అంశాలే అయినా భక్తుల కోరికలను నెరవేర్చడమే భగవంతునికి ఇష్టం అన్న అంశం నిరూపితమైంది. కాత్యాయని వ్రతాన్ని కూడా ధనుర్మాసంలోనే ఆచరిస్తారు. వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా ఆలయ ఉత్తర ద్వారం నుండి ప్రవేశించడమే మానవులకు వైకుంఠ ప్రవేశంగా భావించడం పరిపాటి. అటువంటి ఆధ్యాత్మిక పర్వదినం ఈ నెలలోనే వస్తుంది. ముఖ్యంగా ధనుర్మాసముగా చెప్పబడే ఈ వ్రత కాలంలో పొంగలి, దద్దోజనము వంటి నైవేద్యాలు సమర్పించడం ఆరోగ్యప్రదంగా చాలా మంచిది. ఉదయాన్నే ప్రసాదంగా తినడం వల్ల జీర్ణశక్తి, నేత్రదృష్టి వృద్ధి చెంది ఎటువంటి అనారోగ్యం లేకుండా చేస్తుంది. పొంగలిలో ఉపయోగించే పెసరపప్పు బుధగ్రహ అనుగ్రహం కొరకు నిర్దేశించబడిన పప్పు దినుసులు, చంద్రుని అనుగ్రహం కొరకు నిర్దేశించబడిన బియ్యము వల్ల శరీరము, బుద్ధి సరైన రీతిలో పనిచేస్తూ ఆరోగ్యానికి తోడ్పడతాయి. ఉదయం సాయంత్రం గోమయంతో తులసి కోటను అలికి గొబ్బెమ్మలతో దీపారాధన చేయుట వల్ల ఏర్పడిన వాతావరణంతో మనస్సు ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకే మార్గశిర మాసము మనోరంజకమైన ఆవాసానికి నిలయం. ఏకాదశి రోజున ఉపవాసము ఆచరించుట కేవలం భక్తి కొరకే కాదు, ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది. ప్రతి పక్షం రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశి నాడు ఉపవాసం చేయడం వల్ల జీర్ణశక్తి పెంపొందింపబడి అనారోగ్యం నుండి రక్షణ లభిస్తుంది.
అందువల్లనే భీష్మ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, శయన ఏకాదశి, ప్రబోధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి పేర్లతో నెలలో 2 రోజుల పాటు ఉపవాసాన్ని ఆచరించడం మంచిదని, అట్లే జాగరణ చేయడం వల్ల శారీరకంగా మానసికంగా ఉత్తేజాన్ని పొందడి లక్ష్యం కూడా దీని వెనుక దాగి ఉన్నది. గొబ్బెమ్మలను అలంకరించి ఇలా పాడటం ఆనవాయితీ. సుబ్బి గొబ్బెమ్మ శుభము నీయవే, తామర పువ్వు వంటి తమ్మున్నీయవే, చేమంతి పువ్వు వంటి చెల్లినీయవే, బంతి పువ్వు వంటి బావనీయవే, మల్లె పువ్వు వంటి మామనీయవే, మొగలి పువ్వు వంటి మొగున్నీయవే. ఇలా చలాకీగా హుషారుగా పాడుకునే యువతుల గీతాలతో తెలుగు లోగిళ్ళు మార్మోగుతూ ఉంటాయి. ఓం నమో నారాయణాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.